ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో హైదరాబాద్కు మరొక ఓటమి ఎదురైంది. గుజరాత్ టైటన్స్తో తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన సన్ రైజర్స్ హైదరాబాద్ ముప్పై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ముఖ్యంగా గుజరాత్ జట్టు ఆటగాడైన ప్రసిద్ధ కృష్ణ పంతొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి రెండు సంచలనమైన వికెట్లు తీసి సన్ రైజర్స్ పతనాన్ని శాసించాడు. ఈ పరాజయంతో ప్లే ఆఫ్ రేస్ నుంచి హైదరాబాద్ తప్పుకున్నట్టే. అద్భుతం జరిగితే తప్ప ఆ జట్టు టోర్నీలో ముందడుగు వేయడం చాలా కష్టం. మరొక వైపు ఈ విజయంతో గుజరాత్ జట్టు ఇంకా పై పైకి దూసుకుని వెళ్ళిపోయింది. అయితే ఈ మ్యాచ్లో అత్యంత కీలకమైన విషయం ఏదైనా ఉంది అంటే అది రషీద్ ఖాన్ క్యాచ్ అనే చెప్పాలి. అయితే అప్పటికే నాలుగు ఫోర్లు కొట్టి మంచి టచ్లో కనిపించాడు ట్రావిస్ హెడ్. అయితే వ్యక్తిగతంగా ఇరవై పరుగులు చేసిన ట్రావిస్ హెడ్ రషీద్ దెబ్బకు నిరాశగా వెనుతిరిగాడు. అయితే దీంతో నలభై తొమ్మిది పరుగుల భాగస్వామ్యానికి బ్రేక్ పడింది. రషీద్ ఖాన్ పట్టిన స్టన్నింగ్ క్యాచ్ గుజరాత్ టైటన్స్ను పోటీలోకి తెచ్చింది. ప్రసిద్ధ్ కృష్ణ వేసిన ఐదో ఓవర్ మూడో బంతిని ట్రావిస్ హెడ్ ఫుల్ షాట్ ఆడాడు. అయితే టైమింగ్ మిస్ కావడంతో డీప్ వికెట్ వైపుగా బంతి గాల్లోకి లేచింది. ఇక డీప్ వికెట్కు చాలా దూరంలో ఉన్న రషీద్ చిరుతలాగా పరిగెట్టుకుంటూ వచ్చి క్యాచ్ అందుకున్నాడు. దాదాపు ఇరవై మీటర్ల దూరం వెనక్కి వెళ్ళి పరిగెట్టుకుంటూ డైవ్ చేసి బౌండరీ లైన్ దగ్గర తను క్యాచ్ అందుకుని అద్భుతంగా బ్యాలెన్స్ చేశాడు. అలాగా సన్ రైజర్స్ హైదరాబాద్కు తను చాలా పెద్ద షాక్ ఇచ్చాడు. దీంతో హైదరాబాద్ జట్టులో ఉన్న కీలక ఆటగాడు ట్రావిస్ హెడ్ కోల్పోవడంతో గుజరాత్ జట్టుకు చాలా బలం చేకూరింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన గుజరాత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో చాలా భారీ స్కోర్ అంటే రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసింది. శుభ్మన్ గిల్ ముప్పై ఎనిమిది బంతుల్లో పది ఫోర్లు రెండు సిక్స్లతో డెబ్బై ఆరు, జోస్ బట్లర్ ముప్పై ఏడు బంతుల్లో అరవై నాలుగు పరుగులతో రాణించగా సాయి సుదర్శన్ నలభై ఎనిమిది పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో జయదేవ్ ఉనద్కత్ మూడు వికెట్లు తీగా పాట్ కమిన్స్, అన్సారీ తలా ఒక వికెట్ తీశారు. అయితే అనంతరం గనక సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఆరు పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైంది. అభిషేక్ శర్మ ఒక్కడే డెబ్బై నాలుగు పరుగులతో హాఫ్ సెంచరీ చేశాడు. ఇక మిగతా బ్యాటర్లందరూ దారుణంగా విఫలమయ్యారు. గుజరాత్ టైటన్స్ బౌలర్లలో ప్రసిద్ధ్ కృష్ణ, మహమ్మద్ సిరాజ్ రెండేసి రెండేసి వికెట్లు తీగా ఇషాంత్ శర్మ, గెరాల్డ్ కోయెట్జీ తలొక వికెట్ పడగొట్టారు. సన్ రైజర్స్ హైదరాబాద్ చెత్త ఫీల్డింగ్తో మూల్యం చెల్లించుకుంటే గుజరాత్ టైటన్స్ మాత్రం స్టన్నింగ్ ఫీల్డింగ్తో విజయాన్ని అందుకుంది. ఇక అభిషేక్ శర్మ రెండు వందల ఇరవై ఐదు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగి చాలా అద్భుతంగా తన ఇన్నింగ్స్ను దూకుడుగా ప్రారంభించింది హైదరాబాద్ జట్టు. అయితే సిరాజ్ వేసిన తొలి ఓవర్ రెండో బంతికే మహమ్మద్ మన అభిషేక్ శర్మ సిక్సర్ మలిచాడు. ఇక తర్వాత ఓవర్లో అభిషేక్ శర్మ సిక్స్లు కొట్టాడు. మరోవైపు ట్రావిస్ హెడ్ సైతం బౌండరీలు బాదుతూ వచ్చాడు. కానీ ప్రసిద్ధ్ వేసిన ఐదో ఓవర్లో ఇందాక చెప్పుకున్నట్టుగా రషీద్ ఖాన్ క్యాచ్తో అక్కడ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. దాంతో సన్ రైజర్స్ పరుగుల వేగం తగ్గింది. పవర్ ప్లేలో సన్ రైజర్స్ వికెట్ నష్టానికి యాభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగింది.
అయితే ఇక పరుగులు చేసేందుకు ఇబ్బంది పడిన ఇషాన్ కిషన్ ఇషాన్ కిషన్ను గెరాల్డ్ కోయెట్జీ పెవిలియన్కు చేర్చగా క్రీజ్లోకి వచ్చిన క్లసెన్ భారీ సిక్సర్ బాదడంతో ఓవర్లో పది పాయింట్ ఐదు ఓవర్లో సన్ రైజర్స్ పది పరుగులకు మార్కును వంద పరుగుల మార్కును అందుకుంది. కోయెట్జీ వేసిన పన్నెండవ ఓవర్లో భారీ సిక్సర్ కొట్టిన అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం మరింత దూకుడుగా ఆడి పరుగులు రాబట్టాడు. అయితే ప్రసిద్ధ్ కృష్ణ కట్టడిగా బౌలింగ్ చేసి సన్ రైజర్స్ బ్యాటర్స్పై ఒత్తిడి పెం బౌలర్స్పై సన్ సన్ రైజర్స్ బ్యాటర్స్పై ఒత్తిడి పెంచాడు. ఛేదించాల్సిన రన్ రేట్ పెరుగుతుండడంతో భారీ షాట్ ఆడే ప్రయత్నం చేసిన అభిషేక్ శర్మ ఇషాంత్ బౌలింగ్లో క్యాచ్అవుట్గా వెనుతిరిగాడు. ఆ మరుసటి ఓవర్లోనే క్లాసెన్ను ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ చేయడంతో సన్ రైజర్స్ ఓటమి ఖరారైంది. ఇక అనికేత్ వర్మ మూడు, కమిందు మెండిస్ డకౌట్గా వెనుతిరగడంతో గుజరాత్ విజయం ఖాయమైంది. చివరిలో నితీష్ కుమార్ రెడ్డి రెండు భారీ సిక్స్లతో అలరించాడు. కానీ స్లో ఓవర్ రేట్ కారణంగా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.